అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. చండీ అంటే ఏమిటి అని ప్రశ్నించుకుంటే, చండీ మీరు సప్తశతి పారాయణ చేసినప్పుడు అందులో జరుగుతున్నది ఏమిటో చూడండి. రాక్షసులకి దేవతకి జరిగే యుద్ధమే చండీ. అంటే అమ్మకి రాక్షసుడికి జరిగే యుద్ధమే చండీ. ఇక్కడ అమ్మ రాక్షసుడు అని ఎందుకు చెప్పాను అని అంటే, రాక్షసత్వం అంటే ఏంటిట, మనలో ఉన్న అనుమానాలన్నీ రాక్షసులు. అయితే అమ్మ ఏంటి అంటే క్లారిటీ. అంటే మనకి ఏదైతే ఈ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతున్నాయో మన లైఫ్కి కన్ఫ్యూజన్ పోయి ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ అన్నది అమ్మతనం ఇక్కడ. అంటే అమ్మ యుద్ధం అంటే అర్థం ఏమిటి, ఈ రెండింటి మధ్యలో కొట్టుకుంటాం. అంటే ఇది చేయనా అది చేయనా ఈ డౌట్, అది తీసేసి ఏం చేస్తుంది, ఏది చేయాలో తెలుసుకునే శక్తిని మనకే ప్రసాదించేది ఎవరు అంటే చండీ అమ్మవారు. ఇంకా రెండో చోటుకు వచ్చేసరికి అందరితో కంపేర్ చేసుకుంటున్నాం. ఈ కంపారిజన్ అన్నది ఎప్పుడైతే ఉందో చాలా జలసి అన్నది వచ్చేసి బాధ, అంటే ఏది చేసినా సరే బాధ అన్నది కలుగుతోంది. ఈ స్థితి నుంచి అమ్మతనం ఏం చేస్తుందో చూడండి. అంటే అమ్మ అంటే ఇక్కడ రియలైజ్ అవ్వడం అనమాట. ఆ రియలైజేషన్ ఏం చేస్తుంది అంటే మనకి ఎప్పుడు జ్ఞానాన్ని ఎలా ఇస్తుంది అంటే, నువ్వు ఇదంతా చూడొద్దు, అసలు బాహ్య ప్రపంచాన్ని నీ లోపల నువ్వు చూడు. ఎప్పుడైతే సెల్ఫ్ అంటే ఆత్మ సాక్షాత్కార సిద్ధి మన్ని మనం చూసుకోవడం మొదలెట్టామో, ఈ జలసి అంటే బాధ అన్నది పోయి ఏమొస్తుంది, ఆనందం. ఆ ఆనందమే ఇక్కడ అమ్మ అంటే. అంటే చండీ అంటే ఏంటి, ఆనందమే. ఈ దేవతకి రాక్షసికి యుద్ధం అంటే అర్థం ఏమిటి అంటే, ఈ రాక్షసత్వం ఏదైతే ఉందో దాన్ని తొలగించి మనని రియలైజ్ అయ్యేటట్టు చేసి ఎప్పుడు ఆ స్థితిలో ఆనందాన్ని ఇచ్చేదే అమ్మతనం. ఇంకా రెండో మూడో చోటుకు వచ్చేసరికి భయం, అంటే ఏం చేయాలన్నా సరే ముందుకు వెళ్ళనా వెనక్కి వెళ్ళనా, ముందుకు వెళ్ళనా, ఈ లాక్కునే తనం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తీసేసి ఏదైనా సరే ఈ ప్రకృతిలో నేను చాలా ధైర్యంగా చేయొచ్చు, ఎందుకంటే ప్రకృతి మొత్తం మన అమ్మ స్వరూపము అని ఎప్పుడైతే అర్థం చేసుకున్నామో ప్రకృతి అంతా నాకు సెక్యూరిటీయే, అసలు భయమే లేదు అనే ధైర్యం ఏదైతే ఉందో దాన్నే ఆత్మస్థైర్యం, will power. ఆ will power అన్నది అమ్మతనం. ఇక్కడ ఏంటంటే భయం అన్నది ఏదైతే ఉందో అది రాక్షసత్వం అయితే, ధైర్యము అన్నది అమ్మ. అంటే ఈ భయానికి ధైర్యానికి మధ్య కొట్టుమిట్టాడుతున్న మనకి పూర్తిగా ధైర్యవంతుల కింద చేస్తుంది ఈ చండీ అమ్మ. ఇంకా నాలుగో చోటుకు వచ్చేసరికి ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. ఎప్పుడు లిమిటేషన్స్ అంటే మన ఎమోషన్స్తో ఇది చెయ్యొచ్చా, అది చేయొచ్చా, అది చేయకూడదా, ఇది చేయకూడదా, ఈ స్థితిలో మనం ఎప్పుడైతే ఉన్నా అంటే అన్ని కంచెలు మనమే కట్టేసుకుంటాం చుట్టూ. ఈ కంచెలు ఎప్పుడైతే కట్టుకున్నామో మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఆ కంచెలన్నిటిని అందుకే అమ్మవారిని విశృంఖల, ఆ విశృంఖల అంటే మనకి పట్టిన శృంఖలత్వం అంటే ఏంటి అంటే మనం బంధించుకున్న బందికానాలోంచి ఆ బంధత్వాన్ని పూర్తిగా కట్ చేసుకుని వ్యాపించే చైతన్యం ఏదైతే ఉందో అది ఇచ్చేదే దేవతా లక్షణం. అంటే మనని మనం లిమిట్ చేసుకోవడం రాక్షసత్వం అయితే, మనని మనం వ్యాపించుకునే శక్తి చండీ అమ్మవారిచ్చి మొత్తం విశ్వవ్యాపక చైతన్యం కింద ఏదైనా సరే విజయం సాధించడం, ఈ సృష్టి మొత్తం వ్యాపించే ఆ కీర్తి ప్రతిష్టలు ఏవైతే ఉన్నాయో తెచ్చుకునే స్థితి అమ్మవారిస్తుంది. ఇంకా నాలుగో చోటుకు వచ్చేసరికి మాట్లాడడం ఏంటి అంటే ఎప్పుడైనా సరే మీకు తెలుసు, మన మాటే మిత్రుడు, మన మాటే శత్రువు. మనం మంచిగా మాట్లాడామనుకోండి ఊరంతా మనకి బంధువులు అవుతారు. అదే చెడ్డగా మాట్లాడామనుకోండి ఊరంతా శత్రువులు. ఆ శత్రుత్వం ఏదైతే తెచ్చుకుంటున్నామో మన మాట ద్వారా ఆ మాటలో ఉన్న కాఠిన్యాన్ని తీసేసి, అంటే కఠినత్వాన్ని తీసేసి మృదుత్వాన్ని ఇచ్చి అందరితోనూ మంచిగా, అంటే ఏంటి అంటే మనం మాట్లాడిన ప్రతి మాటకి ఒక అర్థం ఉంది అని అర్థం ఉండేటట్టు, అంటే అంత అర్థవంతంగా, అంటే అంత అర్థమయ్యేటట్లు మాట్లాడే స్థితి ఏదైతే ఉందో అది ఇచ్చేది చండి. అంటే మనకున్న కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏంటంటే మంచి కమ్యూనికేషన్ కింద మార్చేదే దైవత్వం. ఇంకా నాలుగోసారి ఐదో ఆరోసారికి వచ్చేసరికి ఏంటంటే బుద్ధి. మన బుద్ధి ఎప్పుడు ఏంటి అంటే వక్రబుద్ధి, దేన్ని కూడా సరిగ్గా అర్థం చేసుకోలేక మనం ఏం చేస్తున్నాం, మన ఎమోషన్స్తో ప్రతిసారి కూడా తప్పుగా అర్థం చేసుకోవడం వల్లే మనకి చాలా ప్రాబ్లమ్స్ అన్నవి మనమే క్రియేట్ చేసుకుంటున్నాం. ఆ క్రియేట్ చేసుకునే స్థితి నుంచి చండీ అమ్మవారు ప్రతి ఒక్కదాన్ని అర్థం చేసుకుని మనకు అనుకూలంగా ఎంత బాగా మార్చుకోవచ్చు అన్న క్రియేటివిటీ, అంటే ఆ బుద్ధిని కొంచెం కనుక మనం సక్రమ మార్గంలో పెట్టుకోవడం ద్వారా ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేయడం ద్వారా మనం ఎంత గొప్పగా ఎదగచ్చు, ఎంత జ్ఞానవంతులం అవ్వచ్చు అన్నది చండీ అమ్మవారు. అంటే ఏంటంటే బుద్ధిలో దృష్టిలో ఉన్న లోపం రాక్షసుడైతే దృష్టిని మంచిగా మార్చడం ద్వారా ఆ దివ్య దృష్టి ఎలా సాధించవచ్చు అని తెలుసుకోవడమే దేవతా లక్షణం. ఇంకా సర్వతత్వం. ఈ సర్వతత్వంలో ఏంటి అంటే బోల్డన్న ఆలోచనలు, అంటే ఇది ఇది ఇంకా ఒక ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అసలు ఆగకుండా వచ్చే ఆలోచనలు కాస్త అవసరమైనప్పుడు ఆలోచించే స్థితి ఏదైతే ఉందో దాన్నే ఏంటి అంటే మనం ఎప్పుడైతే మైండ్ అన్నదాన్ని స్టాప్ చేస్తామో అది చేయడం ద్వారా మనం ఆ మైండ్ని ఎంత బాగా వాడుకోవచ్చు అని తెలుసుకునే స్థితి చండీ అమ్మవారి వల్ల వస్తుంది. అంటే ఇన్ని మంచి ఆ దేవతకి రాక్షసులు అంటే ఎక్కడో లేరు, అందరూ ఎవరి లోపల ఉన్నారు, మనలోనే ఉన్నారు. ఆ మనలో ఉన్న రాక్షసత్వాన్ని బయటికి పంపించేసి ఆ దైవత్వం అంటే ఏంటి అంటే ఈవిడ ఆత్మశక్తిని పెంచడం ద్వారా దైవత్వాన్ని సంపాదించడమే ఈ చండీ హోమం అంటే. ఈ హోమం చేయడం ద్వారా ఏమవుతుందండి అంటే ఇగో చూడండి, ఇన్ని మార్పులు వచ్చాయి. ఇన్ని మార్పులు రావడం ద్వారా మనకి మనం ఎంతో గొప్పగా ఎదగలుగుతాం. అంతేకాకుండా ఈ సృష్టి మొత్తాన్ని, ఎందుకంటే మనం ఎప్పుడైతే మంచిగా ఎదిగామో మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా అంతే గొప్పగా ఎదిగేటట్టు చేసే స్థితి అన్నది ఎవరిస్తారు అంటే చండీ అమ్మవారు. ఈ హోమం ఒక్కసారి చేసుకుంటే ఏమవుతుందిట అంటే వాళ్ళ ఇంట్లో స్థిరంగా ఉండిపోతాను అని అమ్మవారు చెప్పింది. అదే నూట ఎనిమిది హోమాలు కనుక చేస్తే వాళ్ళని దేవతల్లో ఒకళ్ళని చేస్తాను అని చెప్పింది. అదే హోమాన్ని మనం ఇప్పుడు పదివేల సార్లు చేసుకోవడం ద్వారా ఏమవుతుందండి అని అంటే ఈ భూమి మీదకి ఆ అమ్మవారినే దించుకుని, ఎందుకంటే ఒక్క హోమంతో మన ఇంట్లో ఉండిపోతాను అని చెప్పినంత గొప్ప కరుణామయ అయిన అమ్మని పదివేల సార్లు మనం పదివేల మందిని కలిసి పిలిస్తే ఈ భూమి మీద ఉండి ఈ భూమి మొత్తాన్ని ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండేటట్టు ఆ అమ్మ, ఎందుకంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ అమ్మ కనుక మనతో ఉంటే ఎప్పుడూ ఆనందంగానే ఉంటాం. ఇంకా అమ్మ గురించి మీకు ఎవరికీ చెప్పక్కర్లేదు, ఎందుకంటే అమ్మ ఉంటేనే హ్యాపీ. కాబట్టి ఆ తల్లిని మన భూమి మీదకి మనందరం కలిసి తెచ్చుకుని ఆనందంగా ఉండాలి. ఆ ఉండాలి అంటే దానికోసం మనందరం కలిసి ఏం చేస్తున్నాము అని అంటే డిసెంబర్ ఎనిమిదో తారీఖు ఆదివారం రోజున ఎన్టీఆర్ స్టేడియంలో అన్ పదివేల మంది కలిసి వెయ్యి హోమగుండాలతో మన స్వహస్తాలతో అందరం ఒక్కొక్కళ్ళగా చక్కగా చండీ హోమం చేసుకునే అవకాశం ఆ చండీ అమ్మవారు గురూజీ అమృతానందుల వారు మనందరికీ కల్పించారు. కాబట్టి అందరూ డిసెంబర్ ఎనిమిది ఆదివారం మూడు గంటలకి ఎన్టీఆర్ స్టేడియంలో కలుసుకుందాం. అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.